హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను చూపించేది ఫూల్ మఖానాతో payasam. ఆల్రెడీ చూపించావుగా, ఇంకెన్నిసార్లు చూపిస్తావు అనుకోకండి. లాస్ట్ వీడియోలో ఫూల్ మఖానాని అలానే ఉంచి payasam చేశా కదా, అది తిని మా బిట్టు అయితే అవేంటమ్మా అంతంతున్నాయి, నేను అస్సలు తిన్నని చాలా గొడవ చేశాడు. మావాడే కాదు, అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, అందుకే వాళ్ళ కోసమే ఈ వీడియో. దీనికోసం ఫస్ట్ బాదం పప్పుల్ని వేడి నీళ్ళలో వేసి ఓ అరగంట నానబెట్టుకున్నా. వేడి నీళ్ళలో అయితే త్వరగా నానిపోతాయి, పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుంది కదా. సో అలా బాదం పప్పు నానాక పొట్టు తీసి పక్కన పెట్టుకున్నా. ఆ తర్వాత పాన్లో ఫూల్ మఖానాని వేసి మీడియం ఫ్లేమ్ మీద డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవి లైట్గా కలర్ మారుతున్నాయి అనుకున్నప్పుడు వాటిని ప్లేట్లోకి తీసేసుకుని అదే పాన్లో నెయ్యిని వేసి జీడిపప్పు, కిస్మిస్, కొన్ని బాదం పప్పుల తరుగుని వేసి వేయించుకోండి. నేనే payasam చేసిన బాదం పప్పు తరుగు కంపల్సరీ అండి. ఇంక ఇవి వేగాక నెయ్యితో పాటే ఒక గిన్నెలోకి తీసేసుకోండి. అదే పాన్లో ఉంచేస్తే ఆ పాన్ వేడికి ఇవి మాడిపోతాయి. సో గిన్నెలోకి తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ మనం పొట్టు తీసిన బాదం పప్పుని మిక్సీ జార్లో వేసి ఒక్కసారి మిక్సీ పట్టాకే వేయించిన ఫూల్ మఖానాన్ని వేసి మిక్సీ పెడితే అది ఇలా రవ్వలా అయిపోతుంది. ఈలోపు పాలను స్టవ్ మీద పెట్టుకుంటే అవి కూడా కాగిపోతాయి. అప్పుడు అంటే పాలు కాగాక ఈ పొడిని వేసి ఓ 2-3 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే ఇది అడుగంటిపోతుంది. కూరలు లాంటివి ఏమైనా లైట్గా అడుగంటినా ఓకే, కానీ పాలతో చేసిన ఐటమ్స్ అడుగంటితే మాత్రం అస్సలు బాగోదు. ఇంకా ఇది ఇలా ఉడికాక పంచదారని వేసి కలిపి ఆ పంచదార కూడా కరిగాక యాలకుల పొడిని, వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో సహా వేసేసి, మీ దగ్గర రోజ్ పెటల్స్ ఉంటే అవి కూడా వేసుకోండి. వీటన్నిటిని ఓసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. లేదంటే వేడివేడిగా తిన్నా చల్లగా తిన్నా చాలా బాగుంటుంది. టేస్టే కాదండి, ఇది సూపర్ హెల్దీ కూడా. సో మీకు ఎలా అనిపించింది హెల్దీ payasam? నచ్చిందా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.